ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, ఒక వ్యక్తి తన జీవితంలో సడన్గా ఊహించిన స్థాయికి ఎదిగిపోవడం, మళ్ళీ సడన్గా ఊహించిన స్థాయికి దిగజారడం ఎందుకు జరుగుతూ ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం అనమాట. మనం బయట కొంతమంది వ్యక్తులను చూస్తే వాళ్ళు ఒక 30 ఏళ్ళు అలా వచ్చే వరకు కూడా ఏమీ ఉండదు, నార్మల్గానే ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళ స్థితి అనేది ఒక 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు తక్కువ స్పాన్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేయడం, ఒక స్థాయికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా ఒక 10 ఏళ్ళు గడిచిన తర్వాత ఒక్కసారిగా మొత్తం దిగజారిపోయి మా రోడ్డు మీద పడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, జాతకంలో ఇది ఒక పాపయోగం అయినప్పటికీ కూడా ఇది మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే, ఏదైతే జాతకంలో ఆరో స్థానాధిపతి ఉంటాడో, ఆరో స్థానాధిపతి కనుక లగ్నంలో ఉన్న, మూడో స్థానంలో ఉన్న, 10వ స్థానంలో ఉన్న ఈ యోగం అనేది ఏర్పడుతుంది. ఈ యోగం వచ్చిన వ్యక్తులు మామూలుగా చిన్న చిన్నవి చేసుకుంటూ ఉండగా ప్రభుత్వం అంటే రాజకీయాల్లో తిరగడం వలన, ప్రభుత్వంతో ఒక మంచి అండర్స్టాండింగ్ ఉండడం వలన, సన్నిహిత్యం ఉండడం వలన ఖచ్చితంగా వీళ్ళకి వాళ్ళ ప్రభుత్వం రాగానే అనుకోని ఆఫర్లు ఇవ్వడం, వాళ్ళు అనుకోని కాంట్రాక్టులు చేయడం వలన ఒక్కసారి దిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కసారి స్థితి అంతా మారిపోతూ ఉంటుంది. ఈడైనా ఇలా ఇంతవరకు అలా తిరిగేవాడు రా బాబు, రోడ్డు మీద తిరిగేవాడు, లేకపోతే ఏదో చిన్న చిన్న పని చేసుకునేవాడు, నా దగ్గరకు వచ్చి 1 లక్ష ఎత్తుకుంటూ అడుగుతూ ఉండేవాడు, లేకపోతే 2 లక్షలు అడిగేవాడు, అప్పు తీసుకుని మళ్ళీ ఇస్తూ ఉండేవాడు, ఇప్పుడు మనకి అందరిని స్థాయికి వెళ్ళిపోయాడు అని చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇదంతా కూడా ఇలా ఆరో స్థానాధిపతి 1, 3, 10 స్థానాల్లో ఉన్నప్పుడు సడన్గా అతనికి అద్భుతమైన యోగం పట్టడం, ఆ యోగం వలన ఒక మంచి స్థాయికి వెళ్ళిపోవడం, ఇతని వల్ల కుటుంబానికి కూడా ఒక్కసారిగా స్థితి మారడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. యోగం అనేది ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఉంటుందంటే కొన్ని కండిషన్లు చూసుకోవాలన్నమాట. ఈ కండిషన్లు లేకపోతే మాత్రం తప్పకుండా ఈ యోగం అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఒకవేళ ఈ ఆరో స్థానాధిపతి కనుక రాహుతో కలిసి లగ్నంలో ఉన్న, కేతుతో కలిసి లగ్నంలో ఉన్న, తృతీయ స్థానంలో కూడా రాహుకేతులతో కలిసి ఉన్న, 10వ స్థానంలో కూడా రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉన్న ఈ యోగం అనేది మంచి చెడు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తి సడన్గా అంత రైజ్కి వెళ్ళిపోయిన తర్వాత చేతులారా అంటే డబ్బు మత్తు కానివ్వండి, వ్యామోహాల మత్తు కానివ్వండి, విపరీతమైన వ్యసనాలకు వెళ్ళిపోయి ఇతనికి ఓన్లీ పట్లాసైన ఎదవలు అనమాట, ఒక రకమైన ఎదవలు కాదు, మంచి ఎదవలు తగులుతారనమాట. ఇక గ్యాంబ్లింగ్లు, అసలు డబ్బులు ఎలా ఏదో అంటారు కదా, ఇంకెలా వచ్చిందో తెలియనప్పుడు ఎలా పడేస్తున్నామో కూడా తెలియదు అనమాట. అలా విపరీతమైన అలవాట్లు, విపరీతమైన డ్రింకింగ్లు, ఈ చేయకూడని అన్నీ చేయడం, ఇలాంటివి చేసేసి ఇక్కడ శ్రద్ధ ఉండదు అనమాట. వచ్చిన డబ్బు నా పేరు పెట్టుకుంటున్నానా, ఎవరి పేరు పెట్టుకుంటున్నాను, ఎక్కడుంది, ఇది ఏమి ఉండదు. అన్నీ కూడా లిటిగేషన్లో ఇరుక్కుపోవడము ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇలా జరిగిపోయి చాలా వరకు కొన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే స్థానం నుంచి పైకి వెళ్ళాడో ఆ స్థానం కన్నా బాగా దిగజారిపోయే అవకాశం ఉంటుంది. ఆఖరికి వీళ్ళకి తిండికి బట్టకి కూడా జీవితంలో లోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కేవలం ఈ ఆరో స్థానాధిపతి రాహుతో కానీ కేతుతోనే కలిసి ఈ 1, 3, 10 స్థానాల్లో ఉంటేనే. రాహుతో కేతుతో కలవలేదు, ఆరో స్థానాధిపతి 1, 3, 10 స్థానాల్లో ఉన్నాడు. ఖచ్చితంగా ఈ వ్యక్తికి యోగం అనేది లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యక్తి ఏం చేయాలంటే ఏ గ్రహం వల్ల యోగం ఏర్పడుతుందో ఆ గ్రహానికి సంబంధించిన జపాలు ప్రతి సంవత్సరం చేయించుకోవడం, వాళ్ళ ఆ గ్రహానికి సంబంధించిన రింగు ధరించడం అంటే రత్నం ధరించడం, ఇలాంటివి చేసుకుంటూ, లేదంటే ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాలు చదువుకుంటూ, ఖచ్చితంగా భగవంతుడు రాశాడు నవగ్రహాల యొక్క స్థితిని బట్టే మన లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి చేసుకుంటూ ఉంటే ఆ స్థితి అనేది మారకుండా చక్కగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యసనాలు వీటిలన్నింటిని కూడా కంట్రోల్ పెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట.